హాయ్ ఫ్రెండ్స్, దేవుణ్ణి అన్ని దేశాల్లో నమ్ముతారు, పూజిస్తారు. దేవుణ్ణి నమ్మడం, నమ్మకపోవడం అనేది వారి వారి నమ్మకాలపై ఆధారపడి ఉంటుంది. అయితే దేవుడిని ఏ ఏ దేశాలు గాఢంగా నమ్ముతాయి, అందులో మన భారతదేశం ఏ స్థానంలో ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ప్రపంచంలోని ఏ మూలకు వెళ్ళినా మన భారతదేశం యొక్క ప్రకృతి సౌందర్యం, మతం, సంస్కృతి, సాంప్రదాయాలను తిలకిస్తూ ఉంటాం. మత విశ్వాసాల గురించి మాట్లాడుకుంటే భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోని వివిధ దేశాల ప్రజలు కూడా దేవునిపై విశ్వాసం కలిగి ఉంటారు. వరల్డ్ ఆఫ్ స్టాటిస్టిక్స్ నివేదిక ప్రకారం ముప్పై నాలుగు దేశాల్లో కేవలం నలభై ఎనిమిది శాతం మాత్రమే దేవుణ్ణి నమ్ముతారు. వరల్డ్ ఆఫ్ స్టాటిస్టిక్స్ నివేదిక ప్రకారం ఇండోనేషియాలో నివసిస్తున్న తొంభై మూడు శాతం మంది ప్రజలు దేవుణ్ణి నమ్ముతారు. వారు తమ దినచర్యలో కొంత సమయం భగవంతుని భక్తితో గడుపుతూ ఉంటారు. దేవుణ్ణి ఎక్కువగా నమ్మే దేశాల జాబితాలో ఇండోనేషియా అగ్రస్థానంలో ఉంది. టర్కీలో పెద్ద సంఖ్యలో ముస్లిం సమాజం ఉన్నందున అల్లాను విశ్వసించేవారు ఎక్కువ. తొంభై ఒక్క శాతం మంది టర్కీ ప్రజలు అల్లాను తమ దేవుడిగా భావిస్తారు. టర్కీలో నివసిస్తున్న ప్రజల జీవనశైలి, ఆహారం, విద్య అన్నీ మతంపై ఆధారపడి ఉంటాయి. దేవునిపై విశ్వాసం విషయంలో ఇండోనేషియా మొదటి స్థానంలో ఉండగా టర్కీ రెండో స్థానంలో ఉంది. దేవుణ్ణి నమ్మే దేశాల్లో బ్రెజిల్ మూడో స్థానంలో ఉంది. బ్రెజిల్లో ఎనభై నాలుగు శాతం మంది దేవుణ్ణి నమ్ముతారు. బ్రెజిల్లో ఎక్కువ క్రైస్తవ సమాజానికి చెందినవారు ఉన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద యేసుక్రీస్తు విగ్రహం బ్రెజిల్లో ఉంది. ఇది దేవునిపై ప్రజలకున్న విశ్వాసాన్ని సూచిస్తుంది. ఈ సర్వేలో ముప్పై నాలుగు దేశాల్లో దక్షిణాఫ్రికా నాలుగో స్థానంలో ఉంది. ఇక్కడ జనాభాలో ఎనభై మూడు శాతం మందికి దేవుడిపై అపారమైన విశ్వాసం ఉంది. దక్షిణాఫ్రికా బ్రిటన్కు వలస రాజ్యంగా ఉన్నందున క్రైస్తవ మతాన్ని విశ్వసించేవారు పెద్ద సంఖ్యలో ఉన్నారు. మెక్సికో. ఈ దేశం ప్రపంచవ్యాప్తంగా హింసకు ప్రసిద్ధి చెందింది. కానీ దేవునిపై చాలా విశ్వాసం కలిగి ఉంది. ఈ జాబితాలో ఐదో స్థానంలో ఉంది. అమెరికా ప్రపంచంలోనే అత్యంత అభివృద్ధి చెందిన దేశం మాత్రమే కాదు, ధనిక దేశం కూడా. అయితే ఈ దేశం ప్రజలు దేవుడిపై తమకున్న నమ్మకాన్ని మరిచిపోలేరు, దేవుణ్ణి తిరస్కరించలేదు. దేవుణ్ణి ఎక్కువగా నమ్మే దేశాల జాబితాలో అమెరికా ఆరో స్థానంలో ఉంది. అమెరికా జనాభాలో డెబ్బై శాతం మంది దేవుణ్ణి నమ్ముతారు. అర్జెంటీనా. ఈ సర్వే ప్రకారం దేవుణ్ణి నమ్మే దేశాల్లో అర్జెంటీనా ఏడో స్థానంలో ఉంది. ఇక్కడ ప్రజలు తమ రోజువారీ జీవితంలో కొంత సమయాన్ని భగవంతుని ఆరాధనకు కేటాయిస్తారు. ఇక్కడ జనాభాలో అరవై రెండు శాతం మంది దేవుణ్ణి నమ్ముతారు. దేవుణ్ణి ఆరాధించడానికే అంకితమవుతారని ఒక సర్వే చెబుతుంది. రష్యా. దేవుణ్ణి నమ్మే దేశాల్లో రష్యా ఒకటి. ఇక్కడ ప్రజలు కూడా దేవుణ్ణి నమ్ముతారు. దాదాపు యాభై ఆరు శాతం మంది దేవుణ్ణి నమ్ముకుని జీవిస్తూ ఉన్నారు.
దేవుని నమ్మే దేశాల జాబితాలో రాష్ట్రం దేశం ఎనిమిదో స్థానంలో నిలిచింది. భారతదేశంలో మతం, సంస్కృతి ఉన్నప్పటికీ పైన పేర్కొన్న దేశాలతో పోలిస్తే భారతదేశంలో దేవుణ్ణి నమ్మేవారు చాలా తక్కువ. భారత జనాభాలో యాభై ఆరు శాతం మంది మాత్రమే దేవుణ్ణి నమ్ముతారు. ఇక్కడ చాలామంది ప్రజలు విగ్రహారాధన కూడా నమ్మరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.